హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. సో ఈరోజు అయితే స్పెషల్ వీడియో అండి, అంటే క్రిస్మస్ ఆఫర్స్తో ఈరోజు వీడియో మొత్తం కూడా ఉంటుంది. సో ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, లో బడ్జెట్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అన్ని పార్టీ వేర్ శారీస్ అనమాట. అంటే ఫెస్టివల్ కలెక్షనే టోటల్గా కూడా క్రిస్మస్ స్పెషల్ ఆఫర్స్. అండ్ ఈ షాప్ వచ్చేసి మనకి Kothapet white house new complex అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆన్లైన్ are offline ఎలా అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కూడా షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో ఈరోజు స్పెషల్ కలెక్షన్ ఏంటి, అలాగే ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. Hello sir.
Hi అమ్మా. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందండి. డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 144, 145 అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్లు ఇస్తున్నా అండి. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. పట్టు ఫ్యాన్సీ కూడా బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ శారీ చూద్దాం.
ఫస్ట్ వచ్చేసి సెమీ డోలా సిల్క్ అమ్మా.
ఓకే, సెమీ డోలా సిల్క్ లో ప్రెసెంట్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలర్ అండి. చూసారు కదా, ఎంత క్రీపర్ డిజైన్ ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. వీవింగ్ జరీ బార్డర్.
చూడండి, పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ ఉంటుందండి. చాలా స్మూత్ ఉంటుంది క్లాత్. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చిన్న ప్రింట్ వస్తుందండి.
ఇది blouse.
Single colour single design అండి ఇది. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ మాత్రమే. అలానే సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇది సీక్వెన్స్ ఉంటుంది చూడండి.
650. ఓకే, చూసారా, మధ్యలో ఈ వీవింగ్ సీక్వెన్స్ ఉన్నాయి. సెల్ఫ్ థ్రెడ్ తో చిన్న చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారండి. ఆ తర్వాత మనకి జిగ్జాగ్ డిజైన్ అనేది వచ్చింది.
ఓకే,
ఇది కూడా వీవింగ్ బార్డరే. చూసారు కదా, చాలా సాఫ్ట్ ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే అండి.
700.
700.
ఓకే, ఇట్లా ఉంటుంది.
చూడండి బ్లౌజ్ ఇది చూడండి, సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇప్పుడు ఇది తీసుకోవచ్చండి.
సో మనకి ఎన్ని పీసెస్ నచ్చినా వీటిలో ఆర్డర్ చేసుకోవచ్చు.
చూడండి,
ఓకే, పర్పుల్ స్పెషల్ అన్నమాట.
ఇది వచ్చేసి జార్జెట్ అండి.
డిజైన్ చాలా బాగుంది. మ్యాంగో బూటీస్ ఇచ్చారు, ప్లస్ చిన్న చిన్న రౌండ్ బూటీ ఇస్తూ మ్యాంగో బూటీ అన్నమాట. టోటల్ జరీ వీవింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది. ఫాలోయింగ్ మెటీరియల్ అన్నమాట. పార్టీ వేర్ గా ఫంక్షన్స్ కి, అండ్ ఇప్పుడు ఫెస్టివల్ కదా, బాగుంటుంది.
చాలా పట్టు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ ఇది.
ఇది కూడా బెస్ట్ ప్రైస్ లో వస్తుందండి. మనకి 2500 నుంచి 3000 ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఆఫర్, క్రిస్మస్ ఆఫర్ అని చెప్పారు కదా, 2000 రూపీస్ లో తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ డోలా సిల్క్ లో మామ్ ఇది. చూడండి, మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది.
ఇది
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, పళ్ళు కూడా ప్రింటే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి.
ఇలా ఉందండి.
ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్ ఇవి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాము.
1150కి 2 శారీస్ అండి.
1150 రూపీస్ ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు. ఇది ఒక్క డిజైనే కాదండి, డిజైన్స్ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఒకసారి డిజైన్స్ చూసుకొని పిక్ చేసుకోండి. లెహరియా మోడల్ వచ్చింది చూడండి. అన్నింటికి జరీ బార్డరే ఉంటుంది. బాగున్నాయి లెహరియాలో.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గానే ఉంటాయి.
ఈ కాంబో ఆఫర్ అనేది మ్యాండేటరీగా 2 శారీస్ అనేది తీసుకోవాల్సిందండి.
1150 రూపీస్కి 2 శారీస్ వస్తాయి చూడండి. బా, ఇది కూడా డిజైన్ బాగుంది.
మార్కెట్లో 1000 రూపీస్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. క్రిస్మస్ ఆఫర్లో ఇస్తున్నా అండి ఇది. చూడండి
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా బాగుంటాయి. లైట్ వెయిట్ ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా బెస్ట్ అండి. కాంబోలో 2 డిజైన్స్ ఏమైనా తీసుకుంటే సరిపోతుంది. ఇది బాందిని మోడల్, రెడ్ కలర్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఒక 5 డిజైన్స్ వచ్చినాయి అనుకుంటా, అన్నిట్లోనూ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది కూడా సెమీ డోలా సిల్క్లో ఇది.
నెక్స్ట్ చూద్దాం.
మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది. చూడండి
సెమీ డోలాలో పటోలా ప్యాటర్న్ అండి డిజైన్, అంటే లైక్ ఇక్కత్ ప్యాటర్న్ అన్నమాట. ఈ బార్డర్ ఏదైతే ఉందో జరీ బార్డర్ ఇక్కడ సేమ్ అట్లాగే పైన వైపున కూడా ఇచ్చారు చూడండి.
పైన కూడా చూడండి, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. చూడండి, మన హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఇలా
ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి.
మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఎల్లోకి డార్క్ గ్రే తీసుకున్నారు, అలాగే రాయల్ బ్లూకి పింక్.
ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. 1300కి 2 శారీస్ అండి.
1300 రూపీస్ ఎనీ 2 శారీస్. అంటే డిజైన్స్ ఇంకొస్తున్నాయి ఆ డిజైన్స్ లో కూడా.
దీంట్లో కూడా మనకు ఒక 5 డిజైన్స్ ఉంటుంది. ప్రతి డిజైన్లో కూడా 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి. 4 or 5 colours. పెట్టుబడులకి చాలా బాగుంటాయండి ఇవి. గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది.
ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా అట్లా ఈజీగా మెయింటైన్ చేయడానికి బాగుంటాయండి. ఇది కూడా కొత్తగా ఉంది,
కొత్తగా చూడండి,
జిగ్జాగ్ డిజైన్ అండి. బార్డర్ వీవింగ్ తోనే వచ్చింది. కలర్స్ కూడా బాగా వచ్చాయి.
మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కూడా చూసుకోవచ్చు అండి. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కూడా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి వెడ్డింగ్ శారీస్ వరకు. చూడండి,
13 సార్ ఇది
1300కి 2 శారీస్ అండి కాంబో ఆఫర్ ఇది.
కాంబో ఆఫర్ 1300 రూపీస్ 2 శారీస్.
ఇది ఒక డిజైన్ అండి.
ఒకే డిజైన్ కాకుండా ఇట్లా ఎన్ని రకాల డిజైన్స్ ఇచ్చి చూస్ చేసుకోమంటే మనకు కూడా ఈజీ అవుతుంది కాంబో ఆఫర్ ఇచ్చినా కూడా.
ఇంకా ఆఫీస్ వేర్కి కూడా చాలా మంది అంటే కాటన్ టైప్ వద్దు, ఈజీగా వాష్ చేసి ఇట్లా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కాబట్టి బెస్ట్ చాయిస్ అన్నమాట. 1300 రూపీస్కి 2 Saris.
2 saris. Next variety వచ్చేసి ఇది జూట్ మా. ఇది చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుందండి టోటల్గా.
లైట్ వెయిట్, ఆఫీస్ వర్క్ చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, పళ్ళు కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసి అక్కడ కాంట్రాస్ట్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ ఇచ్చినట్టు. ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా single colour single design saris ఇవి.
కలంకారీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చారు.
కలంకారీ ఒక్కొక్కటి కలర్ వస్తుందా చూడండి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. 1200కి 2 శారీస్ అండి.
1200 రూపీస్ 2 శారీస్.
2 శారీస్.
డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కసారి డిజైన్స్ చూసేసుకొని నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
చూడండి
ఇది కలంకారీలోనే
చూడండి, ఇది కూడా చూడండి. ప్రతి శారీ కూడాను కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, డార్క్ కలర్ కాంబినేషన్ ఇది.
డిజైన్స్ చాలానే ఉన్నాయండి దీంట్లో. అయితే మళ్ళీ ఇప్పుడు మనం కొత్తపేట బ్రాంచ్ నుంచి చూపిస్తున్నాం కదా సార్, ఇవి ఈ కలెక్షన్
రెండు షాప్లో కూడా ఉంటుందండి, 2 షాప్స్లో కూడాను.
అదే డౌట్ అడుగుతారు కదా మళ్ళీ, సో అందుకని
ఓన్లీ 1200 అండి, 2 శారీస్ కాంబో ఆఫర్ ఇది.
2 శారీస్.
ఇది వచ్చేసి చందేరిమా, మనకి కంచి బార్డర్ వచ్చేసి చూడండి,
ఓకే, చూసారా మొత్తం ఆల్ ఓవర్ బ్రొకేడ్ ఇచ్చారండి, చాలా బాగుంది. బార్డర్ అయితే చాలా స్పెషల్ గా తీసుకున్నారు మీనా వీవింగ్ తో. రెడ్ కి ఆరెంజ్ కాంబినేషన్ అన్నమాట. కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకేడ్
ఇవన్నీ కూడా single colour single design saris అండి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1800కి 2 శారీస్ అండి. చూడండి,
1800 రూపీస్ 2 శారీస్.
ప్యూర్ చందేరిమా ఇది. చూడండి
ఇక్కత్లో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి చిన్నగా బూటీ స్టైల్, చిన్న బార్డర్ తో బర్డ్ వీవింగ్ అండి, టోటల్ వీవింగే అంతా.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి, అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, అది కూడా గమనించండి.
చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. ఓన్లీ 1800కి 2 శారీస్ అండి.
ఓకే, 1800 రూపీస్ 2 శారీస్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి డోలా సిల్క్ ఉందమ్మా. ఇది
డోలా ఫ్యాబ్రిక్ లో అండి. ఇంకా తెలిసిందే కదా డోలా ఎలా ఉంటుందో, చాలా సాఫ్ట్ గా. ఇక్కడ చూడొచ్చు, చిన్న బార్డర్ తో ఇచ్చారు, weaving border, same equal border అన్నమాట.
2 sides కూడా అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న జూట్ వీవింగ్తో పాటు మనకి బాందిని ప్రింట్ కూడా ఉంటుంది.
ఈ లైన్ ఏదైతే ఉందో అట్లా జూట్ వీవింగ్ లైన్. పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ ఇదండి.
ప్లెయిన్ తీసుకున్నారు ఇట్లా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 900 రూపీస్ అండి సింగిల్ శారీ.
900 రూపీస్ సింగిల్ శారీ అండి ఇది.
ఇది ఒక డిజైన్. దాన్ని కూడా క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ 900 రూపీస్ మాత్రమే.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఆర్గంజమా. చూడండి,
ఆర్గంజా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చేస్తూ మళ్ళీ డిజిటల్ ఇచ్చారు చూడండి.
అలా
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ప్రెసెంట్ అయితే బాగా రన్నింగ్ శారీస్ ఇవి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, స్టిఫ్ గా అస్సలు ఉండదు క్లాత్, సాఫ్ట్ గా మెత్తగా ఉంటుంది అనమాట. అన్ని పేస్టల్ కలర్స్
చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోర్ ఉంటుంది.
మొత్తం ఫ్లోరలా చూసారు కదా, మొత్తం ఇట్లా అవుట్ లైన్ అంతా మొత్తం జరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి.
1900 ఫెస్టివల్ కలెక్షన్ అండి. చక్కగా లైట్ కలర్స్ ఎక్కువ వచ్చాయి. ఈ క్రిస్మస్ ఫెస్టివల్ కి కూడా బాగుంటాయి. 1900 రూపీస్ లో తీసుకోవచ్చు.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బెన్నీ క్రేప్ మా.
బిన్నీ క్రేప్
చూడండి,
చూడండి, అసలు బాందిని డిజైన్ కూడా లైక్ లెహరియా టైప్ ఇట్లా క్రాస్ గా ఇచ్చారు. కింద ఫ్లోరల్ బార్డర్ ఇస్తూ మళ్ళీ జరీ బార్డర్, చిన్న బార్డరే ఉంటదండి పైన వైపున కూడా.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. శారీ లైట్ వెయిట్. పళ్ళు కూడా మనకి జరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్ మాత్రమే అండి, సింగిల్ శారీ.
1100 లో సింగిల్ శారీ. ఇది కూడా బాగుంది.
ఇది ఒక డిజైన్,
బ్లాక్ ఇది గ్రేనా? Grey colour.
Navy blue మా ఇది.
ఓకే,
చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది.
సో బార్డర్స్ కలర్ఫుల్ గా ఇచ్చారండి, బాగున్నాయి.
ఓన్లీ 1100 అండి single Sari.
1100 rupees single. చూద్దాం ఇంకా party wear fancy variety.
ఇది వచ్చేసి party wear Sari అండి, బనారస్ ఫ్యాన్సీ ఇది. చూడండి
Yellow and green అండి, మొత్తం లెమన్ ఎల్లోకి గ్రీన్. ఇక్కడ చూసారు కదా, గ్యాప్ బోర్డర్ లైన్స్ మాదిరిగా ఇచ్చారు. Weaving border straight zari weaving తో జిగ్జాగ్ లైన్స్ ఇచ్చారు మిడిల్ పార్ట్ అంతా కూడా.
చూడండి, మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ డిజైన్ వస్తుందండి, కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి. చూడండి,
2000 రూపీస్లో వస్తాయి.
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. ఇది ఒక డిజైన్. మీరు షాప్ విజిట్ చేసి కూడా కలెక్షన్ అనేది గ్రాప్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్
ఇది వచ్చేసి చినియా సిల్క్ ఇది.
చినియా సిల్క్ లో రన్నింగ్ వెరైటీ అండి.
చూడండి
అంటే రన్నింగ్ అంటే కలర్ గురించి చెప్తున్నాను. లావెండర్
చూడండి,
చాలా ఉన్నాయి ఈ వీడియోలో. పర్పుల్, లావెండర్ బార్డర్ చూసారు కదా, గ్యాప్ బార్డర్ ఇస్తూ ఫ్లవర్ వీవింగ్ ఇచ్చారు. మిగతాదంతా కూడా చిన్న బూటీ
చిన్న బుట్ట వస్తుందండి. స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. పలుకు రిచ్ పల్లి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి.
ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 2400 అండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి సారీస్ ఇవి.
2400.
400 మా. అన్ని కూడా స్పెషల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఓన్లీ 2400. వచ్చేసి బనారస్ జార్జెట్లో సీక్వెన్స్ ఉన్నాయి ఇది. చూడండి,
చూసారు కదండి, మొత్తం బూటా ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి రామా గ్రీన్ కి మెరూన్ కలర్ షేడ్ డిజైన్ చేశారండి. సీక్వెన్స్ కూడా వచ్చాయి బార్డర్ లో.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుందండి. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ వచ్చేసి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి.
2000 రూపీస్.
2000. ప్రతిసారి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో కూడా మనకు ఒక 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. స్టాక్ లిమిటెడ్ ఉంది వీటిలో. ఒక చిన్న బుట్ట, దీంట్లో మనకు ఒక 5 డిజైన్స్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి
ఇది ఒక డిజైన్ అండి. అసలు డిజైన్స్ చాలా బాగున్నాయి,
చూడండి, శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుందండి.
కొత్తగా వచ్చాయి festival collection.
Only 2000 rupees మాత్రమే అండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మా కంచి బార్డర్ వచ్చేసి. చూడండి
ప్యూర్ జార్జెట్, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ లో వచ్చింది.
చూడండి
అసలు ఇక్కడ వీవింగ్ కూడా చూసారు కదా, సిల్వర్ జరీ వీవింగ్, మధ్యలో మీనా బూటీస్ అనేవి హైలైట్ చేశారు. బార్డర్ ఇలా ఉంటుంది, పళ్ళు,
చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది, మీనా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదంతా బ్లౌజ్.
చూడండి, క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 అండి.
2200.
200. చూడండి, ఈ క్రిస్మస్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. చూడండి చూడండి, మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ 2200 రూపీస్ మాత్రమే. చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
సో డిజైన్స్, కలర్స్ అన్ని బాగున్నాయి.
చూడండి, ఇది జార్జెట్ వచ్చేసి
జార్జెట్ లో చూసారా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఎంత చిన్న బార్డర్ ఇచ్చారు చూసారా, 1 ఇంచ్ కూడా ఉండదు, అంత చిన్నది. Leaf design, zari weaving, same అదే మనకి పైన వైపున కూడా ఉంటుంది.
పై ఉండి కూడా ఉంది.
ఇలా చిన్నగా గోటా బార్డర్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్.
పళ్ళు వచ్చేసి చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఈ టజల్స్ కూడా కలర్ మ్యాచింగ్ బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ ఉందండి, డోలా సిల్క్ కూడా ఉంది. మనకు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు చీర ఒకసారి ఇది కలర్ చూద్దాం.
శారీ కలర్ ఇది వస్తుందమ్మా శారీ.
ఇదియా? ఇది శారీ, బ్లౌజ్ ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి మీరు గమనించినట్లయితే టెజల్స్కి ఏదైతే కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుందండి.
శారీ రెడ్ అండి, ఎల్లో బ్లౌజ్.
ఎల్లో బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇందులోకి రామ్
ఇది బ్లూ చీర, రామా గ్రీన్ లో బ్లౌజ్.
చూడండి ఇలా వస్తుంది.
చీర గ్రీన్ కదండి, ఇది కొంచెం నియాన్ గ్రీన్ బ్లౌజ్, అట్లా
శారీ గ్రీన్ మన బ్లౌజ్. చూడండి, పింక్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి.
బాగున్నాయి.
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్కి పింక్ బ్లౌజ్ వస్తుందండి.
కాస్ట్ ఎంత అన్నారు సార్ ఇవి?
2000 రూపీస్ మాత్రమే.
2000 రూపీస్.
ఇది చూడండి ఇలా.
ఇవి వేరే డిజైన్,
వేరే డిజైన్. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మనకి డోలా సిల్క్ వస్తుందండి. ఇది దీని పాటు
ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ వస్తుందండి, మంచి హెవీ క్వాలిటీ.
చూడండి, ఇది ఒకటి. శారీ కూడాను బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇవి అన్ని సేమ్ ప్రైస్ లోనే ఇస్తుంది, 2000 రూపీస్.
ఆ సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను, 2000. చూడండి దీని బ్లౌజ్ ఇది మనకి వచ్చేసి పింక్ వస్తుంది.
మంచి వెరైటీ అండి.
ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, బుటా వెరైటీ వస్తుందండి.
ఇది మళ్ళీ
చూడండి
బాగుంది. ఇది క్లాత్ కూడా పింక్ జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు.
మనకి చూడండి
ఈ టజల్స్ ఏవస్తాయో అట్లా బ్లౌజ్ వస్తుంది అనుకుంటా.
బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్టే ఉంటుందండి అన్నింటికి.
చూడండి
బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు. 2000 రూపీస్ ఇవన్నీ.
చూడండి,
ఇది చీర, ఇది బ్లౌజ్. పర్పుల్లో వచ్చింది చూడండి, పర్పుల్కి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది చెక్స్ ప్యాటర్న్. బోలెడన్ ఉన్నాయి డిజైన్స్ మాత్రం. కలర్స్ అన్ని ట్రెండింగ్ ఉన్నాయి కాబట్టి మనకి ఒక డిజైన్ లో కాకపోతే ఇంకొక డిజైన్ లో తప్పకుండా నచ్చుతాయి. కాకపోతే డిజైన్స్ అన్ని కూడా బాగా ఇచ్చారు.
ఇది కూడా ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే. మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్ అండి. దాని గురించి ప్రతిసారి కూడాను బ్లౌజ్ కూడా కనిపించే విధంగా మీకు చూపిస్తున్నాను.
ఇది జరీ చెక్స్ ఇచ్చారు చూడండి చీర అంతా.
చూడండి
దీనికి గ్రీన్ బ్లౌజ్, సేమ్ దాంట్లోనే బ్లౌజ్ ఇది.
చూడండి
చీర అంతా జరీ లైన్స్ ఇచ్చారు సేమ్ డిజైన్ లో అండి.
చూడండి, మజంటా పింక్ వస్తుంది మా.
క్లాత్ చాలా బాగుంది.
చూడండి, ఇది నావీ బ్లూ వచ్చేసి లెమన్ ఎల్లో. ఇవన్నీ కూడా ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ధర్మవరం పట్టు ఇది విత్ మీనా వర్క్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
ఓకే, ధర్మవరం పట్టులో.
చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ మీనా వర్క్తో బ్రోకెట్ డిజైన్.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డరే. పళ్ళు కూడా మనకి 1 మీటర్ రిచ్ పల్లె వస్తుంది, గ్రాండ్ పల్లి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2650 అండి.
2650.
650
సో బడ్జెట్లో వచ్చే విధంగా డిజైన్ చేశారండి. చాలా ఉన్నాయి డిజైన్స్. ఇప్పుడు లెంత్ బార్డర్ కావాలంటే ఇట్లా ఉన్నాయి, మీడియం లెంత్ బార్డర్స్ అంటే అలా ఉన్నాయి. 2650.
650. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గా ఉంటుందండి. చూడండి, ఇది కూడా మనకి టిష్యూ పైతానీ అండి ఇది. దీంట్లో కూడా ఇది కూడా ఆఫర్లోనే ఇస్తున్నాము. ఓన్లీ 2650. ఇవన్నీ కూడా 3500 సేల్ చేసిన వెరైటీస్ అండి ఇవన్నీ కూడాను. ఇది ఆఫర్లో ఇస్తున్నాము. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. 2650. ఇది ధర్మవరం టిష్యూ పట్టు వచ్చేసి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ అండి.
ఓకే,
చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లె. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి చిన్న ఎంబోజ్ వర్క్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి.
1500.
1500. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. ఇవే కాకుండా మన దగ్గర వచ్చేసి పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూడండి, మంచి పేస్టల్ షేడ్స్ కూడాను.
సో కలర్స్ చూసారా, మొత్తం పేస్టల్ కలర్స్ బాగా వచ్చాయండి దీంట్లో.
ఇది కూడా మార్కెట్లో 2000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ అండి. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే. చూడండి,
క్రిస్మస్ ఆఫర్లో.
చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది వచ్చేసి ధర్మవరం పట్టులోనేమో స్కర్ట్ బార్డర్ వస్తుంది ఇది. చూడండి,
ధర్మవరం పట్టులో
చూడండి,
చూసారు కదా, అంటే మంచి నియాన్ గ్రీన్ కి పికాక్ బ్లూ కాంబినేషన్ అండి బార్డర్ లో అయితే బాగుంది.
చూడండి,
హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 2100 అండి.
2100.
లెంత్ బార్డర్ కూడా వస్తుంది. దీంట్లో మనకి కంచి బార్డర్ కూడా ఉంది, లెంత్ బార్డర్ ఇది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 2100. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు శారీస్ అండి.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది కంచిపట్టు అండి. చూడండి,
కాపర్ జరీ వీవింగ్ తీసుకున్నారు. మిడిల్లో అంతా చూడండి లోటస్ డిజైన్ ఇచ్చి కాపర్ జరీ, మళ్ళీ ఇక్కడ బార్డర్స్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ ఇచ్చారు.
బార్డర్ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుందండి, చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇలా లెంత్ బార్డర్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3300 అండి.
3300 రూపీస్.
స్కర్ట్ బార్డర్ కూడాను. చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలా కంచిపట్టులో నంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చండి. మన దగ్గర 5 గ్రామ్ గోల్డ్ శారీ కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉందండి. ఓన్లీ 3300.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి కాంజీవరం కంచిపట్టు మనం.
కాంజీవరం కంచిపట్టు
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
చాలా బాగున్నాయండి. అంటే మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తీసుకున్నారు. అసలు చాలా అంటే చాలా బాగుంది. కడి బార్డర్ రెండు వైపులా ఈక్వల్ వచ్చేసి మళ్ళీ గోట కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఈ కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అట్లాగే.
చూడండి, బ్లౌజ్ కూడా చూడండి.
ఎంత మంచి కాంబినేషన్.
వెడ్డింగ్కి మంచి శారీస్ అండి ఇవి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఇలా
ఇది కొంచెం medium length border pink ఇచ్చారు.
medium length border వస్తుంది. శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 8500 రూపీస్ మాత్రమే.
8500. Green, parrot green, blue. ఇందులో ఏంటంటే డార్క్ కలర్స్ వచ్చాయి, ఇప్పుడు లైట్ కలర్స్ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, అవి కూడా వచ్చాయి.
Light colours
సీ గ్రీన్ ఇచ్చారు, మంచి మ్యాంగో ఎల్లో, మెహందీ గ్రీన్. ఇది చూడండి ఎంత బాగా ఇచ్చారు. 8500 రూపీస్.
500,
ఒక్కొక్కసారి మనకి పట్టులో కలర్ చార్ట్ కనపడదు, కానీ ఇక్కడైతే ఫుల్ కలర్ చార్ట్ వచ్చిందండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, దాంతోపాటు కొన్ని డిజైన్స్ కూడా వచ్చాయి. ఏదైనా 8500 రూపీస్.
500 రూపీస్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
సాఫ్ట్గా లైట్ వెయిట్గా బాగున్నాయి. సో ఇలా అన్నమాట. చూసారు కదా వీడియో అంతా కూడా మనకి క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్. ఈ పండగ వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు. షాప్కి వస్తే వెరైటీస్ చాలా చూసుకోవడానికి ఉంటుంది. చెప్పాను కదా, ఇక్కడ మనకి కొత్తపేట బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేశాము. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.